సురేష్ ఇసుక లారీను ఢీకొని మరణించిన విషయం మన అందరికీ తెలుసు. రెండవ తారీఖు మరణిస్తే ఇవాళ ఐదవ తారీఖు వరకు, ఐదవ తారీఖు జరుగుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకలా ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఏ ఒక్కరిని కూడా దీనికి బాధ్యత వహించాల్సినటువంటి క్వారీ యజమానులు కానీ, అలాగే దీని కాంట్రాక్టర్లు కానీ, అలాగే లారీలకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఏ ఒక్కరు కూడా పరామర్శకు పోనటువంటి పరిస్థితి ఇలా మేము అక్కడికి వెళ్తే మాకు కనబడ్డది. ఎందుకంటే ఉదయాన్నే మేము మా పార్టీ వాళ్ళందరం కూడా అక్కడికి వెళితే నిజంగా చెప్తా ఉన్నా, మనసు అన్నవాడు మనిషి అయిన వాడు ప్రతి ఒక్కరికి కూడా కన్నీళ్ళు రాక మానవ అక్కడ వాళ్ళ పరిస్థితి చూస్తూ ఉంటే, ఎందుకనంటే వాళ్ళకు అట్టు కడు దయనీయమైనటువంటి పరిస్థితి. మద్దికుంటలో సురేష్ కుటుంబం, చనిపోయినటువంటి సురేష్ కుటుంబం, కెకర్ల సురేష్ కుటుంబము చాలా కడు దయనీయమైనటువంటి, ఎంత హృదయదావికమైన విషయం అని అంటే పాపం తండ్రి చనిపోయినాడు, తండ్రి చనిపోయినాడు, ఆమె పాపం పెద్ద మనిషి అయిపోయింది, తండ్రి లేడు. అలాగే వాళ్ళ వదినే ఉంటుంది, వాళ్ళ వదినే ఉంటుంది. ఈ సురేష్ అన్న కూడా చనిపోయిండు, వాళ్ళ వదిన కూడా ఒక చిన్న పాప, పాపం ఆమె మాత్రం మహిళ, ఆమె అట్లనే ఉన్నది. ఇప్పుడు ఎవరైతే సురేష్ భార్య ప్రియాంక ఉందో ఒక ఇరవై ఐదు సంవత్సరాలు కూడా రావు, మూడు సంవత్సరాల కలిగినటువంటి ఆడబిడ్డ ఆడబిడ్డ కనబడుతూ ఉన్నది. అంటే అందులో ఒక సురేష్ మాత్రమే ఆ ఇంటి బాధ్యత తీసుకొని ఇంతమంది మహిళలకు, తల్లికి కొడుకుగా, వదినకు మరిదిగా, ఆమె భార్యకు భర్తగా ఉన్న ఒకే ఒక్కడు ఆ కుటుంబానికి ఆధారంగా ఉన్నట్టు జీవించి వాళ్ళని పోషిస్తున్నటువంటి సందర్భం మనకు కనబడుతుంది. వాళ్ళందరూ చూస్తూ ఉంటే చాలా బాధ అనిపించింది. పాపం అందరు ఆడపిల్లలే, అందరు ఆడపిల్లలే, ఒక్క మగదిక్కు కూడా లేదు. ఈ ఉన్న ఒక్క ఆయన కూడా పాపం కరీంనగర్లో ఏదో డీజే ఆ షోరూంలో, జాండ్వేరిలో ఒక ట్రాక్టర్ షోరూంలో పని చేసుకుంటూ దాంతో ఈ మొత్తం కుటుంబాన్ని పోషిస్తున్నటువంటి విషయము మనకు అక్కడ పోతే కనబడ్డా ఉన్నది. పాపం ఊరు వాళ్ళందరూ అందరూ వచ్చి కూడా ప్రతి వాళ్ళు కూడా కన్నీళ్ళు పెట్టడమే ఆ కుటుంబాన్ని తలుసుకొని. ఆ కుటుంబాన్ని తలుసుకొని పాపం ఏం లేనోళ్ళు సార్, ఇక్కడ దయమైన పరిస్థితి సార్, ఉన్న ఒక్కడే పాపం ఈ కుటుంబాన్ని పోషిస్తుంది సార్ అని చెప్పేసి వాళ్ళు కాకుండా అక్కడ ఉన్నటువంటి ఊరంతా కూడా కన్నీళ్ళు పెడతా ఉన్నటువంటి పరిస్థితి. నేను ఎట్లా బతకాలన్నా, నేనే చిన్నదాన్ని, మేము దిక్కులేని వాళ్ళం, పేదోళ్ళం అంటే నిజంగా చెప్తా ఉన్న కనీసము దహన సంస్కారాలు చేయలేనటువంటి పరిస్థితి ఆ కుటుంబానికి అక్కడ కనబడ్డది. మరి అట్లాంటి దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి కుటుంబాన్ని ఆ రాత్రి యాక్సిడెంట్ అయితే ఆ రాత్రి యాక్సిడెంట్ అయితే అమేఘాల మీద పాపం వాళ్ళే ఊరోళ్ళు అందరు కలిసి అక్కడ ఉన్నటువంటి మా మాజీ సర్పంచ్ మా జగనన్న, మా కొంతమంది గ్రామస్తులు అందరు కలిసి పాపం చందన హాస్పిటల్కు తీసుకొని పోయారు. చందన హాస్పిటల్ తీసుకుపోగానే చనిపోతే సరే తీసుకొని వస్తామంటే కూడా అక్కడ పోలీస్ బలగాలు, అంటే ఒక తీవ్రవాదినో ఇంకొకరినో ఇంకొకరో మరణిస్తే ఎట్లా చుట్టుముడితే ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు కాదు, ఐదారు పోలీసు బలగాలు, మొత్తం బలగాలు దిగినాయి. ఎందుకు? ఆ లారీలను కాపాడడానికి, మనిషిని కాపాడడానికి కోసం కాదు.
ఫోర్స్ అనేది, పోలీస్ ఫోర్స్ అనేది మనిషి చచ్చిపోయే కన్నా కూడా లారీల గట్ల ఏమైనా జరుగుతుందేమని చెప్పేసి అమేఘాల మీద మొత్తం ఫోర్స్ ఫోర్స్ అంతా మిలిటరీ ఫోర్స్ అంతా పోయి లారీల కాడ కాపలుంటే ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో చనిపోయింది కదా అని పాపం వాళ్ళు ఇంటికి తీసుకొస్తా ఉంటే కేబుల్ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చి మొత్తం పోలీసు వ్యాన్లు జీబులన్నీ అడ్డం తిరిగి ఆ రాత్రి అక్కడ పెట్టుకొని అంబులెన్స్ డ్రైవర్ని కొట్టి ఆ అంబులెన్స్ని తీసుకుపోయి కూడా పోలీస్ స్టేషన్లో పెట్టినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో మాకు అర్థమైతలేదు. అసలు దీని వెనుక ఎవరున్నారు అనేది అర్థమైతలేదు. ఒక సామాన్యుడు మరణిస్తే, సహజంగానే మరణిస్తే పోస్ట్ మార్టం తీసుకొని పోతారు, హాస్పిటల్లో మరణిస్తే అక్కడ పోతారు. కానీ ఇక్కడ మనిషి చనిపోగానే పోలీసు బలగాలన్నీ పోచంపల్లికి చేరుకొని మనిషి హాస్పిటల్ దిక్కు ఐదారు పోలీస్ వ్యాన్లు, ఒకటి కాదు రెండు కాదు, మొత్తం సిఐలు పోలీస్ ప్రొటెక్షన్ వచ్చి అంబులెన్సులు హాస్పిటల్లో పెట్టాల్సినటువంటి గట్టి బలమైనటువంటి వ్యక్తులు ఎవరున్నారు అని చెప్పేసి మేము అసలు ఈ క్వారీకి సంబంధించింది ఏంది ఈ కథ, మనిషి చచ్చిపోతే పట్టించుకుంటలేరు కానీ లారీలు ఎక్కడ తగలబడిపోతాయి అని చెప్పేసి పట్టించుకుంటారు అని చెప్పేసి తీస్తే మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఇది దయచేసి విమర్శ కాదు, నేను మొదటి నుంచి చెప్తా ఉన్నా, నేను ఈ పాత ఎమ్మెల్యే గారికి నారాయణ గారికి చెప్తా ఉన్నా, మీరు ఈ క్వారీల కనుక ఎప్పుడైతే మీరు క్వారీలను కాంట్రాక్ట్ తీసుకున్నారో, మీరు క్వారీలను మీ వశం చేసుకో ఉన్నారో అప్పటి నుంచి అరాచకాలు అనేటివి చాలా భయంకరంగా పెరిగిపోయినవి. ఎందుకంటే ఇది మా ఎమ్మెల్యే గారి క్వారీ, మమ్మల్ని ఎవడేం బీకలేడు, మేము జీరో తీసుకదందా చేస్తాము. ఎందుకంటే ఈ లారీలు కూడా, ఈ క్వారీ కూడా నేను మొదటి నుంచి చెప్తా ఉన్నా, ఇది నాది ఆరోపణ కాదు, దయచేసి ఇది ఆరోపణ కాదు, నేను వాస్తవాలు చెప్తా ఉన్నా. ఇక్కడ మేము ఖచ్చితంగా దినాలు వెళ్ళిన తర్వాత నీ ఇసుక క్వారీని ఖచ్చితంగా మేము ముట్టడిస్తాం. మేము ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరిగే వరకు మా పార్టీ నుంచి కానీ గ్రామాలందరి వాళ్ళని కూడా ఏకం చేస్తాం. నీ ఇసుక క్వారీలను ఖచ్చితంగా మూయించేస్తాం. నీ పర్మిషన్లు, నీ కథ, నీ కార్ఖానా, ఇంకా రెండు క్వారీలు కూడా రేపు మాపో ప్రారంభిస్తాను అనుకుంటున్నావు. కానీ నీ ఇసుక క్వారీల కోసం, నీ బెదిరింపుల కోసం ఇక్కడ ఎవరు భయపడేటోళ్ళు లేరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నువ్వు ఒక ఎమ్మెల్యేగా నువ్వు బాధ్యత వహించాల్సిన ఒకటి ఉంటుంది. ఒక ఎమ్మెల్యేనే కాదు, క్వారీ నీదే కాబట్టి నువ్వే చంపినట్టుగా మేము భావించుకుంటున్నాం. కాబట్టి సురేష్ కుటుంబానికి ఖచ్చితంగా నువ్వు సహాయం ఇవ్వకుంటే దినాలు పదకొండు దినాలు వెళ్ళిన తర్వాత మా పార్టీ నుంచి కూడా మేము చర్యలు తీసుకుంటాం. ఖచ్చితంగా ఆ క్వారీని మొత్తం గ్రామాలను అన్నింటిని కూడా ఏకం చేస్తాం. మానకొండూరు మండలంలోని ఆ వాగు పరివాహక ప్రాంతాలలో అందరూ కూడా మీరు చూస్తున్నారు, ఇన్ని పేపర్లలో ఇంత వచ్చిన దయచేసి ప్రతి ఒక్కరు కూడా బాధపడతా ఉన్నారు. నువ్వు పని చేయకపోయినా పర్వాలేదయ్యా, నువ్వు ఇస్తానన్న వాగ్దానాలు ఇవ్వకపోయినా పర్వాలేదు, వాళ్ళని వాళ్ళని బతకనియండి అని మేము అడుగుతా ఉన్నాం. మనుషులు మనుషులుగా బతకనియండి అని అడుగుతా ఉన్నాం. మొత్తం రోడ్లన్నీ కొట్టుకుపోయినాయి. అన్నారం నుంచి మా బండి ఈ నుంచి వీడికి వెళ్ళడానికి కోసం అర్ధగంట పట్టింది. ఇసుక లారీలు పెట్టుకోవడానికి కోసం పార్కింగ్ స్థలం అనేది ఒకటి కేటాయించాలి. ఆ పార్కింగ్ స్థలము చూపిస్తేనే ఆ క్వారీస్కు ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వాలి, రీచ్కు పర్మిషన్ ఇవ్వాలి. మరి అట్లాంటిది కాకుండా రీచ్కు పర్మిషన్ ఉంటే ఇలా ఊటూరు నుంచి సుమారు అన్నారం దాకా నూట యాభై రెండు వందల లారీలు రాత్రి లేదు పగలేదు ఇక్కడ నుంచి అక్కడికి మొత్తం నిలబెట్టు, గంటల గంటల తరబడి పొద్దంతా నిలబడతాయి, పొద్దుకి ఇసుక దొప్పుకుపోతాయి మొత్తం. పొద్దంతా ఇక్కడ పెడతారు, రాత్రిపూట కాగానే అందరు నిద్రపోగానే ఇక దొంగ ఇసుక స్టార్ట్ అయిపోతుంది. రెండు వందల లారీలు నిలబెడితే ఊటూరు నుంచి అన్నారం దాకా రెండు వందల లారీలు వరుస నిలబెడితే పొద్దంతా వ్యవసాయం చేసుకున్నటువంటి వాళ్ళు ఇలా నాట్ల సీజను ఇంత మందు బస్తాలు వేసుకొని ట్రాక్టర్లలో పోతా ఉంటారు. ఇలా గడ్డి గాదం పెట్టుకొని ఇంత బండ్ల కింద గడ్డి కట్టుకొని ఇంటికి వస్తున్నటువంటి సమయంలో చాలా మంది అడ్డం పడ్డటువంటి రోజులు ఉన్నాయి. యాక్సిడెంట్ అయినటువంటి సందర్భం ఉన్నది. మరి వందలాది లారీలకు ఎట్లా పర్మిషన్ ఉంటుంది? పార్కింగ్ రోడ్డు మీద పార్కింగ్ పర్మిషన్ అనేది ఉన్నదా అని మేము ఖచ్చితంగా మేము అడుగుతా ఉన్నాం. ఎట్లా పెడతారు అని మేము అడుగుతా ఉన్నాం. ఇలా ఆ ఇసుక లారీలు కనుక రోడ్ ఎక్కకుంటే ఇలా ఈ సురేష్ అనే ప్రాణం పోకపోయేది కదా. మేము అడుగుతా, దీనికి ఎవరు బాధ్యులు, దీనికి ఎందుకు బాధ్యత తీసుకోవద్దని మేము అడుగుతా ఉన్నాం. అయ్యా ఈ లారీలు బంద్ చేయరు అని చెప్పేసి మీరు పాత్రికేయ మిత్రుల సాక్షిగా వాళ్ళు రాసినటువంటిగా ఇసుక ట్రాక్టర్ను అడ్డుకున్నటువంటి మహిళలు ఈ వాగు నుంచి ఊటూరు నుంచి మానేరు వాగులో నుంచి తీస్తున్నటువంటి ఇది చూస్తూ ఉన్నాం. వాహనం పోతే వస్తూ ఉంటే దొంగ ఇసుక నింపుకొని ఎవరైనా పట్టుకుంటారేమో అని చెప్పేసి స్పీడ్గా వెళ్తూ ఉంటే దీక్ష భార్యాభర్తలకు ఇద్దరు కాళ్ళు ఇరిగిపోయిన విషయం కూడా దయచేసి మీరే రాసిరు, మీ పాత్రికేయుల సాక్షిగా ఇది పత్రికలు వచ్చిన విషయాన్ని కూడా మీరు చూస్తూ ఉన్నారు. అలాగే అక్రమ ఇసుక దందకు అండదండలు ఎవరు అందిస్తున్నారు అనేది మొత్తం అసుక ఇది ద అక్రమంగా ఇసుక దంద నడుస్తూ ఉన్నది. వీటి వెనుక ఉన్నటువంటి అండదండలు ఎవరని కూడా ఇంత పెద్ద బ్యానర్ ఐటెంలు వచ్చినాయి, మీరు అందరు కూడా చూస్తూ ఉన్నారు. అట్లాగే అట్లా కూడా ఆగకపోతే టాస్క్ ఫోర్స్ వాళ్ళు వెళ్ళి ఇసుక అక్రమంగా తరలిస్తున్న ఇసుక లారీల పట్టివేత, దొంగతనంగా ఇసుక కొడతా ఉంటే సాక్షాత్తు ఈ కవ్వంపల్లి సత్యనారాయణ అనే ఎమ్మెల్యే గారి ఇసుక కాంట్రాక్టర్ క్వారీ ద్వారా దొంగ ఇసుక నడుపుతా ఉంటే ఇగో లారీలను పట్టుకున్నటువంటిది కూడా మీరు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ నేను చెప్తున్న మాటలు కాదు, ఇది అబద్ధాలు కాదు. దయచేసి ఇన్ని ఇన్ని ఇగో అట్లాగే ఊటూరు రిస్క్ రీచ్లో ఓవర్లోడ్ దందా, ఓవర్లోడ్ దందా అంటే గిన్ని పత్రికలల్లా అనేక రకాలుగా ఇన్ని పత్రికలల్లా ఇంత పత్రికలల్లా నగ్మగబ్బంగా పంతాక శీర్షికలలో కూడా వార్తలు వస్తా కూడా మరి ఎందుకు ఆ ఇసుక క్వారీల మీద ఇప్పటి వరకల్లా ఎందుకు యాజమాన్యం చర్య తీసుకోలేదు? ఎందుకు ఆ ఇసుక క్వారీల మీద ఇసుక క్వారీల మీద ఎందుకు విచారణ జరిపించి ఆ దందా ఎందుకు చేయలేదు? ఎవడో దొంగతనంగా ఒక్క ఇసుక ట్రాక్టర్ల మీద ఒక బకెట్ ఇసుక నడుపుకుంటున్నారు రాత్రిపూట. ఇట్లా ట్రాక్టర్ కనబడితే పట్టుకొని పోయి పోలీస్ స్టేషన్లలో పట్టుకుని పెట్టి మొత్తం కేసులు నమోదు చేస్తూ ఉన్నారే. మరి ఇన్ని పత్రికలలో వచ్చి ఇంత ఇంత ఇసుక లారీల దందా నడుస్తూ ఉంటే కూడా మరి ఆ క్వారీల మీద ఎందుకు ఇప్పటి వరకు ఒక చర్య తీసకపోగా మీ ప్రోత్సాహంతో వాళ్ళు ఏమైంది, ఒక నిండు ప్రాణం బలైంది. ప్రమాదకంగా లారీ ఢీకొని యువకుడు మృతి, పరిశుద్ధ అప్రమత్తం పోలీసులు.